In the midnight glow where the stars align, we lose ourselves in the rhythm divine. Underneath the
hi అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఈరోజు మీకు మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. rasam powder ఇంట్లోనే ఈజీగా చేసుకునే rasam powder. ఈ పౌడర్ మన ఇంట్లో ఉంటే వంట రాని వాళ్ళకు కూడా, rasam పెట్టుకునే ఇంకా రాని వాళ్ళకు కూడా ఈజీగా చేసుకునే ప్రాసెస్ అండి. పౌడర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనం ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేసుకుందాం. ధనియాలు ఒక పెద్ద బౌల్కి అయితే తీసుకున్నాను. ధనియాలు, శనగపప్పు, మిన పెసరపప్పు, మిరియాలు, శొంఠి, ఎండుమిర్చి. శనగపప్పు పెసరపప్పు అయితే రెండు సమపాలు చిన్న బౌల్స్ అండి. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఫైవ్ స్పూన్స్, ఎండుమిర్చి ఒక యాభై గ్రాములండి, మిరియాలు, శొంఠి శొంఠి ఒక రెండించులు, రెండు మిరియాలు హాఫ్ స్పూన్. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలండి ఒకదాని వెంట ఒకటి. మనం rasam చేసుకోవడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, మన శరీరంలో మనం ఎక్కువ తక్కువ తినవచ్చు, లేకపోతే ఒక వస్తువు మనకు పడకపోవచ్చు. డైలీ ఆహారంలో భాగంగా తీసుకున్న టూ త్రీ డేస్కి ఒకసారి తీసుకున్న బాడీ లోపల ఉన్న విష పదార్థాలని బయటికి విసర్జింపజేస్తుందండి ఈ rasam కానీ, చారులు, మిరియాల చారు ఇవన్నీ. మనం దీంట్లో rasam పౌడర్లో వేసుకునే ఇంగ్రీడియంట్స్ కూడా మనకు చాలా ఉపయోగపడతాయి. అన్నీ మంచి మంచి పదార్థాలు వేసుకుంటాం. మనం బయట తెచ్చుకునే పౌడర్లకు ఇంట్లో చేసుకునే పౌడర్ తేడా ఏంటంటే, వాళ్ళు ఏ విధంగా చేస్తారు, ఏమేమి వేస్తారు అనేది మనకు స్మెల్ మాత్రమే తెలుసు. స్మెల్ కొరకు ప్రిజర్వేటివ్ ఏమైనా వేయచ్చు. మనం సొంతంగా చేసుకుంటే ఏం వేసామనేది మనకు తెలుసు, అవి ఏవి దేనికి ఉపయోగపడతాయి అనేది కూడా తెలుసు. ఇప్పుడు జీలకర్ర ఉంది. జీలకర్ర శరీరంలో ఉష్ణతాపాన్ని తగ్గించి శరీరాన్ని చల్లబరుస్తుంది, అరుగుదల కూడా. శొంఠి, మిరియాలు లోపల ఉన్న ను నులు పురుగులు కానీ సూక్ష్మజీవులను కానీ నశింపజేస్తాయి. ధనియాలు లోపల చలవబరుస్తాయి, శరీరాన్ని చలవబరుస్తాయి. మనకు యూరిన్ల మంట, వేడి వీటన్నిటిని తగ్గించడానికి ధనియాలు, జీలకర్ర ఉపయోగపడతాయి. కాబట్టి వీటన్నిటి కలయిక వల్ల ఏర్పడ్డ ఆ పౌడరు మనకు శరీరానికి మంచి చేసి, మన శరీరంలో డిటాక్స్ అంటే లోపల విష పదార్థాలు, మనం మసాలాలు తిన్నా లేకపోతే ఏదైనా తినకూడని పదార్థం మనకు తెలియకుండానే తినేసిన వాటన్నిటిని బయటికి పంపించడంలో ఈ పదార్థాలు అయితే బాగా శరీరానికి ఉపయోగపడతాయండి. అందుకే డైలీ ఆహారంలో భాగంగా తీసుకున్న, టూ త్రీ డేస్కి ఒకసారి తీసుకున్న చాలా మంచిది.
మనం ఇవన్నీ ఫ్రై చేసేసుకొని చల్లారచాలండి. ధనియాలు కానీ, శనగపప్పు, పెసరపప్పు, మిరియాలు, శొంఠి, ఎండుమిర్చి వీటన్నిటిని చక్కగా దోరగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మాడితే మనం దాని టేస్ట్ వెళ్ళిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించేసుకోవాలండి. వేయించేసుకొని చల్లబరచాలి. ఈ ఈ పౌడర్ని చేసి పెట్టుకో చేసి పెట్టుకుంటే మనం మనకు rasam కావాలనుకున్నప్పుడు టమాటాలను వేసుకోవచ్చు, లేదంటే చింతపండు మంచి నానబెట్టుకొని ఆ rasam పిండి తాలింపు వేసుకొని అమ్మ ఈ చింతపండు గుజ్జు దాంట్లో వేసుకొని మరుగుతున్నప్పుడు ఈ పౌడర్ మనకు కావాల్సినంత త్రీ స్పూన్స్ టూ స్పూన్స్ వేసుకొని చిక్కగా కలిపేసుకుంటే, మరగబెట్టేసుకుంటే మన rasam రెడీ. తాలింపు వేసేసుకుంటే మన rasam రెడీ అయిపోతుంది. అంటే సింపుల్ ప్రాసెస్ అనమాట. rasam powder తయారు చేయడానికి టైం పడుతుంది కానీ rasam చేసుకోవడానికి ఈజీ అయిపోతుంది. ఈ ఈ పౌడర్ చేసి పెట్టడం ద్వారా పిల్లలు కూడా ఈజీగా చేసేసుకొని తింటారండి. మన శరీరం చెప్పాను కదా, శరీరంలో ఉన్న విష పదార్థాలని తొలగించడంలో ఇది బాగా ఉపయోగపడుతుంది. మొత్తం అన్నం తినేసి ఒక ముద్ద రసంతో తింటే లోపల జీర్ణక్రియ శుభ్రపడుతుంది, మనకు తొందర అరుగుదల అవుతుంది. శరీరంలో ఉన్న విషమలినాలని తొలగిస్తుంది అన్నమాట. కాబట్టి ఇవి మనం అప్పుడప్పుడు చేసుకుందాం. ఇంకా ఒక గ్లాస్లో వేసుకొని ఇవన్నీ మిరపకాయలు అవన్నీ తీసేసి గ్లాస్లో వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. లోపల ఉన్న మొత్తం క్లియర్ అయిపోయి శరీరం తేలికవుతుంది. రసానికి అంత ప్రత్యేకత ఉంది, అంత మంచిది కూడా శరీరానికి, మన బాడీకి. అన్ని దూరంగా వేయించేసుకోవాలండి. మీరు ఏ విధంగా చేస్తారు rasam కానీ సాంబార్ పౌడర్ కానీ చెప్పండి, నాకు కామెంట్ పోస్ట్ చేయండి. కొత్త వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని విజిట్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నా నేను చేసిన అన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలియపరచబడతాయి. అందరు వీడియోస్ చూస్తున్నారు, లైక్ చేయడం లేదు, లైక్ చేయండి. మా మా ఇంకా చాలామందికి రీచ్ అవుతాయి. చక్కగా వేయించేసుకోవాలండి.
లో ఫ్లేమ్లో వేయించాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది, అంతేకాని ఈజీనే. చాలామంది rasam డైలీ చేసుకుంటారు, ఎందుకంటే బాడీలో మనకి ఏమన్నా విష పదార్థాలు ఉన్నా మొత్తం బయటికి వెళ్ళిపోతాయి. తినాలి కూడా, మంచిది కూడా. మెడిసిన్స్తోనో మనం జీర్ణక్రియను చక్కబరచకున్న కన్నా ఇట్లా rasam వీటి ద్వారా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి తినడం ద్వారా, అంతే. పెద్ద కష్టపడక్కర్లేదు దీనికి. ఎన్ని రకాలు చేస్తారు మీరు, ఏ విధంగా చేస్తారు నాకు ఒకసారి కామెంట్ చేయండి. అన్నీ ఫ్రై అయిపోయాయండి. చల్లారాక దీన్ని పౌడర్ కొట్టేసుకోవడమే. అన్నీ మెత్తగా పౌడర్ కొట్టేసుకోవాలండి. పౌడర్ని కూడా చల్లారాక మంచి గాజు బాక్స్లో లేకుంటే ప్లాస్టిక్ బాక్స్లో అయినా సరే తీసి పెట్టుకుంటే మనకు చాలా రోజులు అది నిల్వ ఉంటుంది, ఉపయోగపడుతుంది. చక్కగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. మనకైతే పౌడర్ రెడీ అయిపోయిందండి. దీన్ని చల్లారాక ఒక బాక్స్లో తీసి పెట్టేసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.
దాన్ని చల్లారాక క్లోజ్ చేసి పెట్టుకోండి, లేకపోతే అది మాయిశ్చరైజర్ అంటే తడి ఏర్పడుతుంది, పాడైపోతుంది పౌడరు. లైక్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.